రేపే మహాలయ అమావాస్య. మహాలయ అమావాస్య రోజున పాటించవలసిన నియమాలు, పాటించకూడనివి. రేపు ఆదివారం మహాలయ అమావాస్య రానుంది. జ్యోతిష శాస్త్ర నిపుణుల ప్రకారం ఇది సంవత్సరంలో అత్యంత శక్తివంతమైన అమావాస్య. ఈ రోజున పితృదేవతలకు తర్పణాలు సమర్పించడం అత్యంత పుణ్యకార్యం అని చెబుతారు. అయితే ఈ రోజు కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలని కూడా హెచ్చరిస్తున్నారు. లేకపోతే పితృదేవతల అనుగ్రహం దక్కక జీవితాంతం కష్టాలు ఎదురవుతాయని చెబుతున్నారు. జ్యోతిష్య నిపుణుల మాటల ప్రకారం మహాలయ అమావాస్య రోజు చేయకూడని పనులు చేస్తే పితృదేవతలు ఆశీస్సులు ఇవ్వకుండా కోపంతో శాపం కూడా ఇస్తారని చెబుతారు. అందుకే ఈ అమావాస్య రోజున తప్పక పాటించవలసిన, దూరంగా ఉండవలసిన విషయాలను తెలుసుకోవడం అవసరం. వాటి గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాలు చెబుతున్నట్లుగా పూర్వీకులు చేసిన కొన్ని పాపాల ఫలితంగా తర్వాతి తరాలు కష్టాలు పడుతుంటాయి. దీనినే పితృదోషం అంటారు. జ్యోతిష శాస్త్రంలో కూడా జాతక చక్రం ద్వారా పితృదోషాన్ని గుర్తించవచ్చని నిపుణులు చెబుతున్నారు. పితృదోషం ఉన్న వారి జీవితంలో ఎదురయ్యే సమస్యలు ఎన్నో. ముఖ్యమైన పనులు పూర్తి కాకముందే విఘాతం కలగడం, గౌరవం దెబ్బతినడం, కుటుంబంలో చిన్న వయసులోనే స్త్రీకి విధవ రూపం రావడం, కుటుంబ సభ్యులకు మానసిక సమస్యలు రావడం, సంతానం లేకపోవడం లేదా పుట్టిన పిల్లలు బ్రతకకపోవడం వంటి కష్టాలు ఎదురవుతాయి. ప్రతి మనిషి తన జీవితంలో పితృ రుణం తీర్చుకోవాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటే పితృదేవతలు తృప్తి చెందితే వారికి ముక్తి లభిస్తుంది. వారి వారసులు ఆ రుణం తీర్చకపోతే వారికి ముక్తి దొరకదని ఆధ్యాత్మిక పండితులు వివరిస్తున్నారు. ఈసారి సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆదివారం సర్వపితృమోక్ష అమావాస్య వస్తుంది. దీనిని మహాలయ అమావాస్య అని కూడా పిలుస్తారు. ఇది అత్యంత శక్తివంతమైన అమావాస్యగా శాస్త్రాల్లో చెప్పబడింది. ముఖ్యంగా పితృ ఆరాధనకు ఇది అత్యంత అనుకూలమైన రోజు. మహాలయ పక్షం చేయని వారికి శుభ ఫలితాలు లభించవని పండితులు సూచిస్తున్నారు. మన జీవితంలో కలిగే సుఖ దుఃఖాలు అన్నీ గత జన్మలో చేసిన పుణ్యపాపాల ఆధారంగానే ఉంటాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అందుకే ఈ రోజున పూర్వీకుల కోసం శ్రద్ధతో కర్మలు చేయడం అత్యంత అవసరం. చేయకపోతే పితృదేవతలు సంతోషం కాకుండా కోపం ప్రదర్శిస్తారని నమ్మకం. మన పూర్వీకులు ఈ లోకానికి మనం రావడానికి ప్రధాన కారణం. కనుక వారిని మర్చిపోవడం పెద్ద తప్పు. జీవితంలో తప్పక చేయాల్సిన విధుల్లో ఒకటి పితృకర్మలు. అవి నిర్వర్తించకపోతే పూర్వీకులు ఆ ఆగ్రహానికి గురవుతామని శాస్త్రాలు చెబుతున్నాయి. మహాలయ అమావాస్య పిండ ప్రదానానికి ప్రత్యేకంగా ప్రసిద్ధి చెందింది. ఈ రోజున పిండం సమర్పించి పితృదేవతలకు తర్పణాలు చేస్తే పాపాలు తొలగి ఇంట్లో శ్రేయస్సు కలుగుతుంది.
అలాగే అన్నదానం చేయడం ద్వారా మరింత మేలు జరుగుతుందని పండితులు వివరిస్తున్నారు. సంవత్సరంలో ఎన్నో అమావాస్యలు ఉన్నా వాటిలో మహాలయ అమావాస్యకు పితృదేవతల ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. అందుకే ఈ రోజున జరిపే తర్పణం వారికి అత్యంత ఇష్టమైనది. మహాలయ అమావాస్య రోజున మరణించిన పెద్దలకు ప్రత్యేక పరిహారాలు చేస్తే తరతరాలుగా వస్తున్న పితృదోషాలు మరియు పితృశాపాలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజు మనం తప్పక పూర్వీకులను స్మరించుకోవాలి. ఈ రోజున పవిత్ర జలాలలో నది లేదా సముద్రంలో స్నానం చేసి పూర్వీకుల శాంతి కోసం ప్రార్థనలు చేసి తర్పణాలు సమర్పించడం అత్యంత శ్రేయస్కరం. అదేవిధంగా మహాలయ అమావాస్య రోజున చీమలకు, కాకులకు, కుక్కలకు, గోవులకు ఆహారం పెట్టడం ద్వారా పూర్వీకుల ఆశీర్వాదం మాత్రమే కాకుండా భగవంతుని అనుగ్రహం కూడా లభిస్తుందని చెబుతారు. ఈ రోజు పితృపక్షం ముగింపు రోజు కావడంతో పూర్వీకుల పేరుతో వారికి ఇష్టమైన ఆహారం వండి కాకులకు, కుక్కలకు సమర్పిస్తారు. అలాగే బ్రాహ్మణులకు భోజనం పెట్టడం సంప్రదాయం. పితృపక్షంలో వడ్డించే ఆహారం నేరుగా పితృదేవతలకు చేరుతుందని నమ్మకం ఉంది. పూర్వీకులకు ఇష్టమైన ఆహారాన్ని వండి బ్రాహ్మణులకు భోజనం పెట్టడం కూడా అత్యంత మంగళకరం. ఈ మహాలయ అమావాస్య సందర్భంగా బూడిద గుమ్మడికాయను బ్రాహ్మణులకు దానం చేయాలని శాస్త్రాలు సూచిస్తాయి. శుభ ఫలితాల కోసం బూడిద గుమ్మడికాయతో పాటు వస్త్రదానం, ఉప్పు, ఇనుము, పత్తి, బియ్యం వంటి దానాలు చేయడం చాలా శ్రేయస్కరం. అంతేకాక ఈ రోజున పితృతర్పణం ఇవ్వడం తప్పనిసరి. మహాలయ అమావాస్యను పితృ అమావాస్య లేదా సర్వపితృ అమావాస్య అని కూడా పిలుస్తారు. ఈ రోజు ప్రత్యేకంగా మన పూర్వీకుల కోసం కేటాయించబడింది. శాస్త్రాల ప్రకారం పితృపక్ష కాలంలో పితృదేవతలు భూమిపైకి వచ్చి తమ వారిని ఆశీర్వదించి తిరిగి వెళ్తారని చెబుతారు. ఈ రోజున ఎవరు పితృదేవతలను స్మరించి శ్రాద్ధం, దానం, తర్పణం చేస్తారో వారిపై పితృదేవతల కటాక్షం ఎక్కువగా ఉంటుంది. అందుకే మహాలయ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ పూర్వీకుల ఆత్మశాంతి కోసం పిండ ప్రదానం చేస్తారు. అయితే సర్వపితృ అమావాస్య రోజున కొన్ని పనులు నిషేధించబడ్డాయి. అవి చేస్తే ఆశీస్సులు పొందాల్సిన చోట పితృదేవతల ఆగ్రహం వస్తుందని చెబుతారు. ముఖ్యంగా ఈ రోజున మీ ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వారిని ఖాళీ చేతులతో పంపించరాదు. ఇంటికి వచ్చి సహాయం అడిగిన వారిని నిరాకరించడం దోషకరమైన పనిగా భావించబడుతుంది. అందువల్ల మహాలయ అమావాస్య రోజున ఇంటికి వచ్చే పేదవారికి, బ్రాహ్మణులకు, నిస్సహాయులకు, స్త్రీలకు మీకు ఉన్న దానిలో కొంతైనా దానం చేయాలి. ఎవరిని కూడా ఏదీ ఇవ్వకుండా పంపించకూడదన్నది ఈ రోజు ప్రత్యేకంగా గుర్తు పెట్టుకోవలసిన విషయం. పితృపక్షం చివరి రోజు అయిన మహాలయ అమావాస్య నాడు ఎవరిని అవమానించకూడదు. ఎవరికీ కఠినంగా లేదా చెడుగా మాటలు మాట్లాడరాదు. అలా చేస్తే పితృదేవతలకు ఆగ్రహం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ రోజున సత్స్వభావంతో శాంతిగా ప్రవర్తించడం అత్యంత ముఖ్యమని సూచించబడింది. అలాగే ఈ రోజున ఇల్లు వాకిలిని బాగా శుభ్రం చేసి కల్లాపి చల్లాలి. అయితే అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు వేయరాదు.
కేవలం నీటిని మాత్రమే చల్లాలి. తద్దిన భోజనంలో ఉప్పు వాడకూడదు. వంట చేసేవారు కుంకుమ కాకుండా విభూది ధరించాలి. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం కూడా శుభప్రదమని పండితులు చెబుతారు. దీనివల్ల ఇంట్లోకి దుష్ట శక్తులు, నెగటివ్ ఎనర్జీ ప్రవేశించదు. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ అబద్ధం చెప్పకూడదు. ఒకవేళ అలా చేస్తే జీవితంలో అనేక ఆటంకాలు ఎదురవుతాయని నమ్మకం. ఈ రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయడం పూర్వీకుల ఆశీర్వాదాన్ని అందిస్తుంది. వారి ద్వారా మన కోరికలు నెరవేరుతాయని విశ్వాసం ఉంది. అదేవిధంగా నువ్వులతో తయారు చేసిన వంటకాలను దానం చేస్తే విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. ఉపవాసం ఉండడం వల్ల పితృదేవతలు మోక్షం పొందుతారని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. అమావాస్య రోజు ఆవులకు ఆహారం పెట్టడం ముక్కోటి దేవతల అనుగ్రహానికి దారితీస్తుంది. చేపలకు ఆహారం వేయడం ఆర్థిక సమస్యలు తొలగించడంలో సహాయపడుతుంది. ఇక ముఖ్యంగా ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ దూర ప్రయాణాలు చేయరాదు అని పండితులు హెచ్చరిస్తున్నారు. అమావాస్య తిథి నాడు శుభకార్యాలు, గృహప్రవేశాలు, నామకరణం వంటి వేడుకలు చేయడం శుభం కాదని పండితులు చెబుతారు. అదేవిధంగా ఆ రోజున కొత్త బట్టలు, ఆభరణాలు లేదా వాహనాలు కొనడాన్ని నివారించాలి. ఈ రోజు ప్రత్యేకంగా నిరుపేదలకు సహాయం చేయడం చాలా శ్రేయస్కరం. అమావాస్య రోజున మీ ఇంటికి బిచ్చగాడు వస్తే ఖాళీ చేతులతో పంపించరాదు. స్త్రీలు, వృద్ధులు, పేదవారిని అవమానించడం కూడా పెద్ద దోషంగా పరిగణించబడుతుంది. మహాలయ అమావాస్య రోజున విష్ణుమూర్తి, శివయ్యను పూజిస్తే అపారమైన శుభ ఫలాలు కలుగుతాయి. తెల్లవారుజామునే నిద్ర లేచి పవిత్ర నదుల్లో స్నానం చేసి పూజలు చేయడం చాలా శ్రేయస్కరం. పుణ్యక్షేత్రాలను సందర్శించి స్నానం చేస్తే పాపాలు నశిస్తాయని నమ్మకం ఉంది. అమావాస్య రోజున సూర్యోదయం అయ్యే వరకు నిద్రపోవద్దు. అలా చేస్తే దరిద్రం కలుగుతుందని చెబుతారు. అలాగే మధ్యాహ్నం నిద్రించడం కూడా దోషంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఒకరోజు అయినా మధ్యాహ్నం నిద్రించడం మానుకోవాలి. ఈ రోజున రాత్రి భోజనం చేయరాదు. మధ్యాహ్నం అన్నం తిని రాత్రి పలహారాలు మాత్రమే తీసుకోవడం ఉత్తమం. అదేవిధంగా అమావాస్య రోజున జుట్టు కత్తిరించడం, గడ్డం తీసుకోవడం, గోళ్లు కత్తిరించడం చేయరాదు. ఇవన్నీ దరిద్రానికి కారణమని చెబుతారు. ఈ మహాలయ అమావాస్య రోజున తప్పక పితృదేవతలను నమస్కరించి వారి ఆశీస్సులు పొందాలి. వారికి నమస్కారం చేయకపోతే దరిద్రం చుట్టుముడుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అమావాస్య రోజు కొత్త పనులు ప్రారంభించకూడదు. అయితే ఇప్పటికే కొనసాగుతున్న పనులను మాత్రం ఆపకూడదు. అమావాస్య రోజున ఇంటి దగ్గర ఒక చెట్టు నాటడం శుభప్రదం. ముఖ్యంగా జమ్మి చెట్టు నాటితే సర్వదేవతలు ఇంటిలో నివసిస్తారు అని నమ్మకం ఉంది. అదేవిధంగా అమావాస్య సాయంత్రం అశ్వత్థ చెట్టు క్రింద ఆవ నూనె దీపం వెలిగిస్తే అపారమైన శుభ ఫలితాలు కలుగుతాయి.
ఎందుకంటే పూర్వీకులు అశ్వత్థ వృక్షంలో ఉంటారని విశ్వాసం ఉంది. మహాలయ అమావాస్య అనేది పితృపక్షానికి చివరి రోజు. ఈ రోజున పూర్వీకుల పేర్లతో ధాన్యాలు, వస్త్రాలు దానం చేయడం అత్యంత మంగళకరం. తర్పణం చేసేటప్పుడు కుసగడ్డి, నల్ల నువ్వులు, తెల్లని పూలను చేతిలో ఉంచుకోవాలి. ఈ రోజున పితృదేవతలు సూర్యాస్తమయం వరకు వాయు రూపంలో మన గుమ్మం వద్ద ఉంటారు. తమ వారి వద్ద శ్రద్ధతో తర్పణం కోరుకుంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే పవిత్ర నదిలో స్నానం చేసి నైవేద్యాలు సమర్పించి బ్రాహ్మణులకు అన్నదానం చేసి వీలైనంత వరకు దానం చేయడం శ్రేయస్కరం. పితృపూజ చేస్తే ఆయురారోగ్యం పెరుగుతుంది. కుటుంబంలో శాంతి, శ్రేయస్సు కలుగుతుంది. అలాగే సాయంత్రం ఇంటి దక్షిణ దిశలో ఆవ నూనె దీపం వెలిగించడం మంచిదిగా భావిస్తారు. అమావాస్య రోజున పిండిని దానం చేయడం కూడా అత్యంత శుభప్రదం. అయితే ఈ రోజున భార్యాభర్తలు కలిసి ఉండకూడదు. ఎందుకంటే అమావాస్య రోజున ప్రతికూల శక్తులు అధికంగా పనిచేస్తాయి. అది దాంపత్య జీవితంలో ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఈ రాత్రి భార్యాభర్తలు కలిసినట్లయితే పితృదేవతలకు ఆగ్రహం వస్తుంది. ఫలితంగా ఇంట్లో సంతాన సమస్యలు రావచ్చు అని పండితులు హెచ్చరిస్తున్నారు. అమావాస్య రోజున పసిపిల్లలను సాయంత్రం బయటకు తీసుకురాకూడదు. శాస్త్రం ప్రకారం నియమ పాలన చేస్తే శుభ ఫలితాలు లభిస్తాయి. చాలా మంది మహాలయ అమావాస్య రోజున మాంసాహారం, మద్యం తీసుకుంటారు. అయితే మాంసాహారం, మద్యం, వెల్లుల్లి, ఉల్లి, గుడ్లు, చేపలు ఈ రోజు తినకూడదు. ఈ విధంగా చేస్తే పితృదేవతలకు కోపం వస్తుంది. మహాలయ అమావాస్య రోజున పితృదేవతలను ప్రసన్నం చేసుకోవడానికి, వారి ఆశీర్వాదాలను పొందడానికి నియమపూర్వకంగా శ్రద్ధగా శ్రాద్ధ కర్మలు, తర్పణం వదలడం, దాన ధర్మాలు చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.